Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు శనివారం కదండి, మందిరంలో 11 గంటల నుండి ఉపవాస ప్రార్థన ఉంది. మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్లు కామెంట్ బాక్స్లో పెట్టండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే మీరు ఫోన్ కూడా చేయొచ్చండి. మీరు ఫోన్ చేసి మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్లు మీరు చెప్పగలరు, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే సాయంకాలం 7 గంటలకు పరిశుద్ధాత్మ కూడుకుందండి. అలాగే ఉదయము మరుసటి రోజు ఆదివారపు ఆరాధన 10 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క సమయాలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రార్థించండి, పాల్గొనండి. మిమ్మలను మీ కుటుంబాలను యేసయ్య సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్ అన్నారండి, ఆమేన్. సరే, మంచిది. మళ్ళీ దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందామండి. అపోస్తలుడైనటువంటి paul కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతున్నానండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఇక్కడ అపోస్తలుడైన paul చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనమందరము నీవు నేను యేసే రక్తంతో గడమటువంటి మనమందరము కూడా ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడుదుము అని అంటున్నాడండి. ఇక్కడ ముసుగు లేని ముఖము. మరి ముసుగున్న ముఖము ఏంటి అని అంటే ముసుగు. ముసుగు ఎప్పుడు వేస్తారండి? మనకందరూ తెలుసు, పరిశుద్ధ వివాహాలు జరుగుతూ ఉంటాయి కదండి. మరి పెళ్లి కుమార్తెను ముసుగేసి తీసుకొని వస్తారు కదా, ముసుగు, అక్కడ ముసుగు వాడతారు. అలాగే నేరాలు ఘోరాలు పాపాలు చేసినటువంటి ఆ యొక్క నేరస్తులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ముసుగేసి ఆ యొక్క పోలీసు వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. అలాగే ఉరిశిక్ష వేసిన వారు, ఉరిశిక్ష ఖరారైన వారు ఉంటారు కదండి, ఖైదీలు, ఉరి వేసేటప్పుడు వాళ్ళు కూడా ముసుగు వేస్తారు. హామాను కూడా ముసుగు వేస్తారు కదండి, ముసుగు వేసి ఉరి వేస్తారు. అట్లా నేరాలు చేసేవారికి, పాపాలు చేసేవారికి ముసుగు వేస్తారు. అలాగే వివాహ సమయంలో పెళ్లి కూతురికి ముసుగు వేసే ఆనవాయితీ. మొట్టమొదటిగా ముసుగు ఎవరు కనుగొన్నారండి? చెప్తారు ఎవరైనా? చెప్పగలరా?
యాకోబు యొక్క బావమరిది అతను కనుగొన్న, మామయ్య కనుగొన్నాడు ముసుగు. ఎవరు? లాబాను కనుగొన్నాడు మామయ్య. మొట్టమొదటిగా ముసుగు ప్రవేశపెట్టింది ఎవరు అంటే తనే. లేయాకి ముసుగు వేసి తీసుకొని వచ్చాడు కదా, యాకోబు వివాహం చేశాడు కదా లేయాతో, ముసుగు వేశాడు. ముసుగు ఇక్కడ చెప్తున్నటువంటి ముసుగు ఆ ముసుగు కాదండి, మన వేసుకునే ముసుగు అది కాదు. ఇక్కడ చెప్తున్నటువంటి ముసుగు ఏంటి, paul చెప్తున్నటువంటి ముసుగు ఏంటి అని అంటే పాపం అనే ముసుగు. ఏంటండి పాపం అనే ముసుగు? ఒకవేళ ముసుగు ఉంటే ఆ యొక్క దేవుని యొక్క మహిమను మనం ప్రతిఫలింప చేయగలమండి? ఆ మహిమను చూపించగలమా? ముసుగుంటే చూపించగలరండి? పాపం అనే ముసుగుంటే ఏసే పోలికలో మార్చబడతామా? మార్చబడలేము. పాపం అనే ముసుగు అడ్డుగా ఉంటే మనం మార్చబడలేము. మరి ఎలా ఏసే యొక్క మహిమను మనం ఇతరులకు చూపించాలి? ఎట్లా మనము మహిమ నుండి అధిక మహిమలోనికి మనము ప్రవేశించగలము అని అంటే ముసుగు ఉండకూడదు. పాపం అనే ఆ యొక్క ముసుగు ఉండకూడదు, ఆ తెర ఉండకూడదు. ఆ ముసుగు ఉంటే, పాపం అనే ముసుగు ఉంటే మనం వేసే పోలికలాగా మార్చబడలేము. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే చూడండి, మనం అందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఆ పోలికగా అంటే ఏసేలాగా మార్చబడుచున్నాము. ఎలాగంటే ముసుగు లేని వారిగా ఉంటేనే మార్చగలుగుతున్నాము. చూడండి ఏముంది ఇక్కడ, మార్చబడుచున్నాం. ముసుగు లేని వారిగా ఉంటేనే మనం అలా మార్చబడగలము. ముసుగుంటే మార్చబడలేము. పాపం ఉంటే ఎలా మనం దేవుని పోలికలు మార్చగలమండి? దేవుడు ఏం చెప్పాడు, యేసయ్య ఏం చెప్పాడు? పదే పదే పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధులై ఉండండి. పదే పదే దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది, బోధిస్తా ఉంది. మరి పాపం పెట్టుకొని ముసుగు ఉన్నట్లయితే మనం ఎలాగ దేవుని యొక్క మహిమను మనం ఇతరులకు చూపించగలము? ఎలా యేసే పోలికలు మనం మార్చగలము, మార్చబడగలము అంటే మార్చబడలేమండి. ముసుగు ఉంటే మార్చబడలేము. అడ్డంగా ఉంటే ఆ పాపం అనేది ఆ తెర అడ్డుగా ఉంటే మనం ఎలా మార్చబడగలము? మార్చబడలేము. ముసుగు ఉండకూడదు, ముసుగు లేని ముఖం కలిగి ఉండాలి అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని అటువంటి బిడ్డల్లో మనం అందరిలో ముసుగు ఉండకూడదు, అడ్డు ఉండకూడదు, పాపము ఉండకూడదు, దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యాలు చేయకూడదు.
దేవునికి మనుషులకు అడ్డుగా ఏది ఉండకూడదు, రహస్యాలు ఏది ఉండకూడదు, అన్నీ కూడా బట్టబలైపోవాలి అని అంటే పూర్తిగా మనం సరెండర్ అయిపోవాలి యేసయ్యకు. ప్రతి విషయంలో యేసయ్యకు మనము సమర్పించుకోవాలి. అప్పుడేనండి పాపము చేయడానికి భయం కలుగుతుంది. సగం సగంగా సగం సగంగా భక్తి చేస్తూ ఉంటే మనము ఏమీ కూడా సమర్పించుకోలేము దేవునికి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ముసుగు లేని ముఖము కలిగి ఉన్నట్లయితేనే మనము ఆ పోలికగా మనం మార్చగలము. చూడండి, ఒక్కొక్క వాక్యం నేను చదివి వినిపిస్తానండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21, 22 నేను చదువుతానండి, మీరు వినండి. మీరు తన అడుగు జాడలందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. యేసయ్యలో ఏ పాపము లేదు, ఏ కపటము లేదు, ఏ నేరము చేయలేదు ఆయన. మరి యేసయ్యని నమ్ముకున్న బిడ్డలమైనటువంటి మనం కూడా ఎలా ఉండాలి? పాపం లేని వారుగా ఉండాలి. ఆయన మనకు ఒక మాదిరి చూపించాడు. ఆయన మాదిరి మనకు మాదిరి. ఆయన అడుగు జాడల్లో మనం నడుస్తూ వెళ్ళాలి, అంతే. పాపముకి చోటు ఇవ్వకూడదు, ముసుగు కలిగి జీవించకూడదు, ముసుగు ఉండకూడదు, తెర ఉండకూడదు. హల్లెలూయా. తెర లేని వారిగా, ముసుగు లేని వారిగా మనం ఉంటేనే ఆ యొక్క యేసయ్య యొక్క పోలికలా మనం మార్చబడగలము. ఇంకొకటి, మరి ఎలాగా ఆ ముసుగు, మరి ఎలాగ మనం ఆయనలాగా ప్రతిఫలింపగలము అని అంటే, ఆయనలాగా మనం ఎలా పోలికగా మార్చబడగలము అని అంటే చూడండి, ఇక్కడే ఉంటుంది. చూడండి, ఇదే నేను చదివినటువంటి 2వ కొరింథీ రాసిన 2వ పత్రిక 3:16 చూడండి, పైన ఇక్కడ చక్కటి మాట వ్రాయబడింది. వారి హృదయము ప్రభు వైపుకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. పాపం అనే ముసుగు తీసివేయబడాలంటే మన హృదయాలు ఎవరి వైపు త్రిప్పబడాలి అని అంటే దేవాది దేవుడైన సృష్టికర్త అయిన మన ఆరాధ్య దైవమైనటువంటి యేసయ్య వైపు మన హృదయాలు తిప్పబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన హృదయము దేవుని వైపు ఎప్పుడైతే తిప్పబడుతుందో ఆ ముసుగు తొలగిపోబడుతుంది, తీసివేయబడుతుంది. అప్పుడు మనకి ముసుగు ఉండదు, అడ్డు ఉండదు, ఏది ఉండదు. అప్పుడు మనం ఎలా ఉంటామో తెలుసా అండి? ఇందాక చదివినాం కదా 18, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ముసుగు లేని ముఖము కలిగి ఉన్నట్లయితేనే ఆ పోలికగా మనం మార్చబడతాం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ముసుగు లేని వారిగా మనం ఈ లోకంలో జీవించుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అందరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి.
స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల సన్నిధికి వస్తున్నామయ్యా. ఈ డైలీ బ్రెడ్ కార్యక్రమంలో ప్రభువా తండ్రి, ముసుగు లేని వారిగా ఉంటేనే మేము నీ పోలికగా మేము మార్చగలమని, ఆ యొక్క ప్రభువా తండ్రి నీ యొక్క మహిమను మేము ఇతరులకు ప్రతిఫలింప చేయగలమని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అయ్యా, ఎప్పుడైతే మా హృదయాలు నీ వైపు త్రిప్పుతామో ఆ ముసుగు తీసివేయబడుతుంది నాయన. మీరు తెలియజేసినటువంటి మీ అమూల్యమైన మాటలు బట్టి నీకు వందనాలు. మా మాదిరి నీవు అయ్యా నాయన మాకు చూపించినటువంటి నీ మాదిరిలో మేము నడుచులాగున సహాయం చేయండి, కృప చూపండి. అద్దం వలె నాయన ప్రభ నీ మహిమను ఇతరులకు మేము ప్రతిఫలింప చేయనట్లుగా సహాయం చేయండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్నటువంటి ప్రియులందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.